రైతు సోదరులకు తెలుగు రైతు TV యూట్యూబ్ ఛానల్ స్వాగతం పలుకుతుంది. మిత్రులారా, రబీలో వరి నాటిన పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల మధ్య ఈ కొత్త ఫార్ములాతో తయారైన ఫర్టిలైజర్ను మీ పైరుకు వాడడం వల్ల మొక్కల యొక్క వేరు వ్యవస్థ గణనీయంగా పెరుగుతుంది. అత్యధిక పిలకలు ఏర్పడతాయి, దృఢమైన కాండం ఏర్పడుతుంది, వెడల్పాటి ఆకులు ఏర్పడతాయి, పైరు పచ్చగా ఉంటుంది, మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి, మొక్కల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రండి చూద్దాం ఆ ఫార్ములా ఏంటి, ఈ ఫార్ములాతో ఫర్టిలైజర్ ఏ విధంగా తయారు చేయాలి, ఫర్టిలైజర్ను ఎలా వాడాలి అనేది. ఈ ఫార్ములాను తెలుసుకునే ముందు మీరు మా ఛానల్కు కొత్తవారైతే లేదా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు వాడే అత్యంత ఖరీదైన ఫర్టిలైజర్ కంటే మనం తయారు చేసే ఈ ఎరువు చాలా శక్తివంతమైనది మరియు బలమైనది. ఈ ఫార్ములా ప్రకారం కావాల్సిన వస్తువులు: మస్టర్డ్ కేక్ అంటే ఆవాల పిండి ఇరవై ఐదు కేజీలు, పాత బెల్లం ఐదు కిలోలు, half packet ever green gold, పటిక రెండు కిలోలు, యూరియా ఐదు కిలోలు. ముందుగా ఇరవై ఐదు కిలోల మస్టర్డ్ కేక్ను తీసుకోండి. దీన్ని నేరుగా పొలంలో వేయకుండా ఒక రెండు వందల లీటర్ల డ్రమ్మును తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి ఆ డ్రమ్ములో ఇరవై ఐదు కిలోల మస్టర్డ్ కేక్ను నెమ్మదిగా పోస్తూ బాగా కలియబెట్టండి. ఈ మస్టర్డ్ కేక్ అనేది చలికాలంలో మొక్కలకు వేడిని కల్పిస్తుంది. వేరు వ్యవస్థ అభివృద్ధికి, ఆకుల పచ్చదనానికి, కాండం దృఢపడడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక రెండవ పదార్థము ఐదు కిలోల పాత బెల్లం. ఈ బెల్లం కూడా మొక్కల యొక్క వేరు వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది, మొక్క ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది. అలా తీసుకున్న ఐదు కిలోల పాత బెల్లాన్ని ఒక బకెట్లో కొన్ని నీళ్ళు పోసి అందులో వేసి బాగా కలియబెట్టి నెమ్మదిగా డ్రమ్ములో వేయండి. లేదా బెల్లాన్ని నెమ్మదిగా డ్రమ్ములో వేసినా బాగా కలియబెట్టాలి. ఇక మూడవ పదార్థము ఎవర్ గ్రీన్ గోల్డ్. ఇందులో మీకు తెలుసు ఎయిటీ పర్సెంట్ సీవీడ్ ఉంటుంది, ninety eight percent humic acid ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ ఫుల్విక్ యాసిడ్ ఉంటుంది మరియు ఎయిటీ పర్సెంట్ అమినో యాసిడ్స్ ఉంటాయి.
ఈ ప్యాకెట్లో సగాన్ని నెమ్మదిగా డ్రమ్ములో వేసి బాగా కలియబెట్టండి. వీటిలో ఉన్న అరవైకి పైగా పోషకాలు మొక్కల వేర్లను వృద్ధి చేస్తాయి, ఆకుల పచ్చదనాన్ని కాపాడుతాయి, కాండాన్ని దృఢపరుస్తాయి, మొక్కల ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు కాపాడుతాయి. ఇక మనం తీసుకునే నాలుగవ పదార్థము రెండు కిలోల పటిక. ఈ పటిక కూడా వేరు వ్యవస్థను వృద్ధిపరుస్తుంది, కాండాన్ని దృఢపరుస్తుంది మరియు నేల యొక్క పిహెచ్ లెవెల్ను సమతుల్యంగా ఉంచుతుంది. ఈ పటికను కూడా డ్రమ్ములో వేసి బాగా కలియబెట్టండి. అలా కలియబెట్టిన తర్వాత డ్రమ్మును పూర్తిగా నీటితో నింపండి. మళ్ళీ కర్రతో బాగా కలపండి. ఇలా తయారైన ద్రావణాన్ని రెండు రోజుల పాటు అట్లాగే ఉంచి ఉదయం సాయంత్రం కలుపుతూ ఉండాలి. రెండు రోజుల తర్వాత ఎప్పుడైతే మనము వరికి ఈ ద్రావణాన్ని ఉపయోగించుకోవాలనుకుంటామో అప్పుడు అందులో ఇరవై ఐదు కిలోల యూరియాను పోసి బాగా కలిపి వరి చేనుకు వాడాలి. ఈ ద్రావణాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ స్ప్రే చేయరాదు. ఓన్లీ మనం కాలువల ద్వారా నీరు పారించేటప్పుడు ఆ పారే నీటిలో కలపండి. లేదా బెస్ట్ పద్ధతి అంటే బకెట్లతో చేనంతా చల్లడం. అలా చల్లిన తర్వాత రెండు నుంచి మూడు రోజుల్లోనే మనకు ఫలితం తెలుస్తుంది. ఈ ద్రావణం వాడిన తర్వాత వరిలో ముప్పై నుంచి అరవైకి పైగా పిలకలు ఏర్పడతాయి. మొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది, పచ్చదనం ఏర్పడుతుంది, మొక్కల యొక్క కాండం దృఢంగా ఏర్పడుతుంది, వేరు వ్యవస్థ పటిష్టంగా అవుతుంది, పంట దిగుబడులు కూడా ద్విగుణీకృతం అవుతాయి. ఎవర్ గ్రీన్ గోల్డ్ కావాల్సిన వారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి పొందవచ్చును. ఒకవేళ మీకు మస్టర్డ్ కేక్ మార్కెట్లో లభించకపోతే కూడా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించవచ్చు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు కూడా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.